జిల్లా. ఈ జిల్లాలోని ఐదు మండలాలు మాత్రమే హెచ్ఎండిఏలోకి కలవనున్నాయి. ఒకటి చండూరు, రెండు చింతపల్లి, మూడు మర్రిగూడ, నాలుగు మునుగోడు, ఐదు నాంపల్లి. ఈ నాంపల్లి మండలంలో కొన్ని గ్రామాలు మాత్రమే హెచ్ఎండిఏ పరిధిలోకి కలవనున్నాయి.
సో ఈ వీడియో చూసారుగా, మన సైటు ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చింది. అసలు హెచ్ఎండిఏ అంటే ఏంటో తెలుసుకుందాం. హెచ్ఎండిఏ అంటే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ. అంటే రీసెంట్ వరకు నల్గొండ డిస్టిక్లో ఉన్న ఈ యొక్క మన సాయి ప్రజ్ఞ సాయి బృందావన్ వెంచర్ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోకి రావడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో ఇది ఉండడం జరుగుతుంది. మన site Sai Pragna and Sai Brindavan venture ఏదైతే ఉందో ఇటు చింతపల్లికి ఇటు మర్రిగూడకు ఈ త్రిబుల్ ఆర్కి ప్లస్ చింతపల్లి విలేజ్కి సెంటర్ ఆఫ్ the పాయింట్లో మన సైట్ ఉండడం వల్ల రెండు మండలాలను కలుపుతూ మధ్యలో వెంచరు ఫ్యూచర్లో మీ భూమి విలువ విపరీతంగా అయితే తప్పకుండా పెరుగుతుంది. చుట్టుపక్కల కొండలు, మధ్యలో swimming pool, swimming pool చుట్టూ విలాసవంతమైన కాటేజీలు, మీ పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, ఇరవై నాలుగు గంటలు సీసీటీవీ పర్యవేక్షణలో, ఇంకా మీ ఫ్లాట్లో రుచికరమైన మామిడి జామ, ఫ్యూచర్లో మీరు కోటీశ్వరులు కావడానికి శ్రీగంధం. ఇప్పుడు <clears throat> శ్రీగంధం మొక్కలు ఇప్పుడు చెప్పండి మీరు ఎందుకు సాయి బృందావనంలో కొనకూడదు, సాయి ప్రజ్ఞ ఎందుకు కొనాలో ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు చెప్పండి, సాయి ప్రజ్ఞలో మీరు ఎందుకు కొనాలి? Spot రిజిస్ట్రేషన్, మీరు అమౌంట్ కట్టిన వెంటనే స్పాట్ రిజిస్ట్రేషన్, యాభై సంవత్సరాల లింకు డాక్యుమెంటేషన్, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. వివరాలకి సిక్స్. మన ఆఫీస్ వచ్చేసి ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ పక్కకి Indus India bank second floor, third floor, fourth ఫ్లోర్లో Sai Pragna infra projects private limited office ఉంది. ఎవరైనా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఇక్కడ మీకు ప్లాట్ తీసుకుంటే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా లాభం అనేది చేకూరుస్తుంది. మీరే కాదు, ఏపీ, తెలంగాణ ఎక్కడ నుంచైనా వచ్చి ఇక్కడ మీరు ప్లాట్ని పర్చేస్ చేయవచ్చు. అలాగే ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐస్ విదేశాల్లో ఉంటున్నారు, వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మీరు ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. మరి మీరు అక్కడి నుంచి రాలేరు కదా, మీకు ఎలా మీరు దీని అంటే మేము కంప్లీట్గా దీన్ని వీడియో కాల్లో ప్రతి పిన్ టు పిన్ ప్లాట్ నెంబర్తో సహా ఒక ప్లాట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని శ్రీగంధం ఉన్నాయి, ఎన్ని మామిడి ఉన్నాయి, ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి, సిసి డ్రై సీసీటీవీ ఎలా ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, సిసి రోడ్స్ ఎలా ఉంటుంది, కాటేజెస్ ఎలా ఉంటాయి, స్విమ్మింగ్ పూల్స్ ఎలా ఉంటాయి, ప్రతిదీ మీకు వీడియో కాల్ ద్వారా చూపించిన తర్వాత నే రిజిస్ట్రేషన్ విషయంలో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. Single owner, single owner, single owner.
సింగిల్ ఓనర్ మీదనే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యింది. మీరు అమౌంట్ ఎప్పుడైతే పేమెంట్ చేస్తారో వెంటనే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. లేట్ అనేది ఉండదు. సో పూర్తి అమౌంట్ని ఒకేసారి పేమెంట్ చేసి వెంటనే మీ యొక్క ప్లాట్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో వివరాలకి six three zero double two eight double zero two zero ఈ నెంబర్కి కాల్ చేయండి. Six three zero double two eight double zero two zero ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్లాట్ని బుక్ చేసుకోండి. Thank you, thank you all.